King Nagarjuna హోస్ట్గా ఇంతకాలం ఎంతగానో అలరిస్తూ వచ్చిన బిగ్ బాస్ సీజన్ ఫైవ్ క్లైమాక్స్కి చేరింది. హౌస్లో నెలకొని ఉత్కంఠకి ధీటుగా సోషల్ మీడియాలోనూ హౌస్ బయట ప్రేక్షకుల్లోనూ తీవ్రమైన ఉత్కంఠ ఉంది. గ్రాండ్ ఫినాలేలో టాలెంట్ని చూపి టైటిల్ విన్నర్గా ఎవరు నిలుస్తారో ఈ రోజే తేలిపోతుంది. త్రిబుల్ ఆర్ సినిమాని తలపిస్తూ త్రిబుల్ ఎస్ గ్రాండ్ ఫినాలేకి చేరుకున్నారు సన్నీ, shanmukh, శ్రీరామచంద్ర. ఈ ఎస్ త్రయంలో ఎవరు ట్రోఫీని గెలుచుకుంటారనే ఆసక్తితో ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు. ముగ్గురు ముగ్గురే హోరాహోరీగా తలపడుతూ గ్రాండ్ ఫినాలేకి చేరుకున్న ఉద్దండులు. ఎవరి మెరిట్స్ వాళ్లకున్నాయి. అలాగే వీళ్ళ ముగ్గురిపై ప్రేక్షకుల్లోనూ ఎవరి హోప్స్ వారికున్నాయి. ఈ ఉత్కంఠకు తెరదించుతూ కొద్ది గంటల్లో విన్నర్ని ప్రకటించబోతున్నారు. సీజన్ ఫైవ్ ఎలాంటి భారీ అంచనా లేకుండా సాదాసీదాగా ఆరంభమైంది. కంటెస్టెంట్స్లో హై రేంజ్ సెలబ్రిటీస్ లేకపోవటంతో ప్రేక్షకుల్లోనూ తొలుత ఆసక్తి కలగలేదు. కానీ క్రమంగా పుంజుకొని డిఫరెంట్ టాస్కులతో ప్రేక్షకులని బాగానే ఆకట్టుకుంది బిగ్ బాస్ సీజన్ ఫైవ్. గత సీజన్ల కంటే ఎక్కువ మంది కంటెస్టెంట్స్ ని హౌస్లోకి పంపించటం సీజన్ ఫైవ్ స్పెషాలిటీగా చెప్పుకోవచ్చు. వీళ్ళంతా వివాదాలకు దూరంగా ఉండటంతో ప్రేక్షకులకు పెద్దగా కిక్కివ్వలేకపోయారు. ఆ తర్వాత పరిణామాలలో హౌస్ మేట్స్ మధ్య మంచి కనెక్టివిటీ పెరిగింది. ఈ కనెక్షన్ల వల్ల కొన్ని డ్రామాలు, మరికొన్ని మెలో డ్రామాలు జరిగాయి. దాంతో సీజన్ ఫైవ్లో హీట్ పెరిగింది. దబిడి దిబిడి గొడవలతో ప్రేక్షకులకు కావలసినంత వినోదం దొరికింది. గ్రూపులు కట్టటం, గొడవలకు దిగటం, టాస్కుల్లో రిస్కులు, అలకలు, బుజ్జగింపులతో సీజన్ ఫైవ్ కేక పుట్టించింది. ఇన్ని రసాలు పండుతున్నప్పుడు తానెందుకు తగ్గాలని రొమాన్స్ కూడా ఎంటర్ అయింది. కళ్ళతోనే కవ్వింతలు, తనివి తీరా హగ్గులతో క్యూట్ క్యూట్గా రొమాన్స్ కొనసాగింది. గత సీజన్ల కంటెస్టెంట్స్ లాస్ట్ ఎపిసోడ్స్కి గెస్టులుగా వచ్చారు. గ్రాండ్ ఫినాలేకి గెస్ట్గా రాబోతున్న సెలబ్రిటీ గెస్ట్ ఎవరనే సస్పెన్స్ వీడనుంది. ఓటింగ్ పోల్స్ వివరాల్లోకి వెళితే ఫైనల్ వీక్లో సన్నీ అగ్రస్థానంలో ఉన్నాడు. ఇప్పటి వరకు ముప్పై నాలుగు శాతం ఓట్లు పొందాడు. గత నాలుగు సీజన్ల కంటెస్టెంట్ల ఓటింగ్ శాతంతో పోలిస్తే ఇది ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. ముప్పై ఒక శాతం ఓటింగ్తో shanmukh రెండవ స్థానంలో నిలిచాడు. సీజన్ మీద లేని శ్రద్ధ సిరి మీద చూపుతున్నాడంటూ విమర్శలు ఎదుర్కొన్నాడు shanmukh. ఇరవై శాతం ఓటింగ్తో శ్రీరామచంద్ర మూడవ స్థానం దక్కించుకున్నాడు. నాల్గవ స్థానంలో మానస్ నిలిచాడు. ఎనిమిది శాతం ఓట్లు పొందాడు. ఏడు శాతం ఓట్లతో సిరి చివరి స్థానంలో ఉంది. సీజన్ ఫైవ్ విన్నర్ సన్నీయేనని స్పష్టమైంది. సన్నీ ట్రోఫీని అందుకునే సన్నివేశాన్ని చూడాలని ఫ్యాన్స్ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.